అండి, welcome back to one more vlog. ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం పూజ అయింది. అది లాస్ట్ ఒక టూ shorts బ్యాక్ ఎప్పుడో నేను మీతో షేర్ చేసుకున్నాను. It's been two weeks అండి, అప్పటి నుంచి పెట్టాలి అనుకుంటున్నాను, కుదరలేకుండే. సో ఒక చిన్న వ్లాగ్ అయితే నేను షూట్ చేశాను, అది మీతో అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. సో ఆ రోజు వీడియో ఆల్మోస్ట్ నాకు పింకీయా షూట్ చేసిందండి మొత్తం కూడా. చిన్న చిన్న బిట్స్లో అయితే నేను అది ఎడిట్ చేసి ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నా. సత్యనారాయణ స్వామి వ్రతం అనేది మా ఇంట్లో ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు చేస్తారు. అత్తయ్య వాళ్ళకి అది ఎప్పటి నుంచో I mean ఆనవాయితీలో చేసుకుంటూనే వస్తున్నారు. అక్క వాళ్ళు ఉన్నప్పుడు మేము త్రీ పేర్స్ అక్క వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, మేము కూర్చునే వాళ్ళము. సో ఇప్పుడు నేను అత్తయ్య వాళ్ళు కూర్చుంటున్నాం అనమాట. సో పంతులు గారు మార్నింగ్ నైన్కి అలా అరౌండ్ వచ్చేసారు. ఇంకా కుకింగ్ వర్క్ అయితే అత్తయ్య గారు, పెద్ద అత్తయ్య గారు వాళ్ళు చూసుకుంటారనమాట. మన వరకు అయితే ఏమీ రాదు. సో ఏదన్నా జస్ట్ టీ కాఫీలు పెట్టాలన్నా, లైక్ బోర్లు తీసి పక్కన పెట్టాలన్నా అంతేగాని లైక్ పులిహోర, పూర్ణాలు, ఆ రోజు గారెలు, బూర్లు, పాయసం ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ వాళ్ళే చూసుకుంటారు ప్రతి ఈవెంట్కి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే క్యాటరింగ్ ఇచ్చేసామన్నమాట. Nearly we are like thirty thirty five members దాకా అయిపోతాం కాబట్టి. సో ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం కాబట్టి ప్యూర్ వెజ్ అండి, ఇక్కడ పక్కా అనమాట అది. అండ్ ఇంట్లో ప్రసాదాలు చేసుకున్నాక ఇంకా మార్నింగ్ నైన్కి అరౌండ్ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ రోజు శారీ నేను ఇది చెప్పాను కదండి లాస్ట్ షార్ట్లో, నాకు ఆ కలర్ నచ్చి తీసుకున్నానని. దానికి మ్యాచింగ్ బ్లౌజ్ అప్పటికప్పుడు స్టిచ్చింగ్ అవ్వాలి అంటే అవ్వదు కాబట్టి నా మ్యారేజ్ బ్లౌజ్ ఏదో దీనికి సెట్ అయ్యింది ఉంటే సో అదే దీనికి అలా ఆల్టర్నేట్గా సెట్ చేసేసుకున్నా అనమాట. ఇక్కడ అత్తయ్య గారు ఎలా వాళ్ళకి సత్యనారాయణ స్వామి వ్రతం కార్తీక మాసంలో చేసుకుంటారో, మమ్మీ వాళ్ళకి నోములు ఉన్నాయండి. మమ్మీ వాళ్ళ సైడ్ లైక్ ఇలా పూర్వీకుల నుంచి వస్తాయి కదా, అది ఒక టైప్ ఆఫ్ పద్ధతి, ఆ ట్రెడిషన్ డిఫరెంట్. లైక్ కొంతమందికి పెసలు నోములని ఇలా ఉంటాయి కదా, సో అది కూడా డిఫరెంట్ అనమాట. సో అటు సైడ్ అయితే ఇటు సైడ్ ఇలా అనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం లైక్ మా ఇంట్లో ఏంటంటే ఇయర్లీ వన్స్ అనేది పక్కా. లైక్ ఇప్పుడు ఇన్ ఇన్ కేస్ ఏమైనా గృహప్రవేశాలు అయినా ఇంకేమైనా మనకి మంచి ఇంట్లో ఫంక్షన్ లాంటిది ఉన్నా సరే ఈవెంట్ ఫస్ట్ ఇది చేసే నెక్స్ట్ ఇంకేమైనా చేస్తారు. ఇంకా ఇప్పుడు పూజకైతే ఇంక అన్నీ రెడీ చేసేసుకొని ఇంక అంతా రెడీ అయిపోయింది అనమాట.
యత్ర పూర్వే సాధ్యాः సంతు దేవాః గణపతిం యథాస్థానం ప్రవేశయామి గమనాయ చ పునః సందర్శనాయ చ. ఓం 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 మధ్యాపూర్వోక్తేవం విశేషవిశిష్టాయాం శుభతిథౌ పూర్వసంకల్పప్రకారం శ్రీ పరమేశ్వరుద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం సకల దేవతా సమాసహిత వీరంగ సత్యనారాయణ స్వామి దేవత ప్రీత్యర్థం ఆదౌ మండపారాధనం కరిష్యే.
ఇంకా మన రథం అంతా కూడా ఆల్మోస్ట్ టూ అవర్స్ అలా ఉంటుంది కదండి. ఫస్ట్ గణపతి పూజ, తర్వాత కలశం పూజ చేసి దేవుణ్ణి ఆహ్వానిస్తున్నట్టు ఇలాగా. సో అదంతా ఆల్మోస్ట్ ఒక టూ టూ అవర్స్ కొంచెం అటు ఇటుగా అయ్యిందండి. ఇంకా అప్పటి వరకు అయితే మనం ఏం తినకూడదు కదా. సో అత్తగారు వాళ్ళు అయితే ఏం తినరు, తాగరు. నాకంత ఓపిక లేదు కాబట్టి కొంచెం ఎంతో కొంత కాఫీ ఆర్ టీయే తాగుతాను. ఎందుకంటే I don't fast for God అండి, సింపుల్. ఎందుకంటే I I don't believe fasting is something God demands from us. ఏదో దేవుడు మన నుంచి డిమాండ్ చేస్తున్నట్టు అడుగుతున్నట్టు కాదు. నా దృష్టిలో అయితే it's not a spiritual punishment also. అదొక బాడీ ప్రాసెస్. మన బాడీ న్యాచురల్గా ఒక సైకిల్ పరంగా వెళ్తుంది, like digestion, detox, reset. So ఎప్పుడైనా నేను ఒక మీల్ స్కిప్ చేసినా, లైక్ ఎప్పుడైనా కొంచెం తక్కువ తిన్నా, it's because that God is watching అని కాదు, అది నా బాడీ నాకు చెప్తుంది it needs అని చెప్పి. అప్పుడు మనం చెయ్యాలి అంతేగాని. But see, I respect the traditions, but I also believe in God. దేవుడు అనేవాడు మనల్ని ఎప్పుడు అన్కండిషనల్గా లవ్ చేస్తాడు. టర్మ్స్ అండ్ కండిషన్తో ఎప్పుడు ఏ దేవుడు ఉండి. సో ఇప్పుడు మన పేరెంట్స్ మనకి ఏమైనా దీనికి నువ్వు ఇలా చేస్తే నేను ఇష్టపడతాం, ఇలా చేస్తే ఇష్టపడమని అలా ఏమి ఉండదు కదా. ఏది మంచి చెడు అనేది ఉంటుంది కాబట్టి. సో అలా టర్మ్స్ అండ్ కండిషన్స్ దేవుడి దగ్గర ఎప్పుడూ ఉండవండి. So whether you fast or not, it's your belief. బాగా దేవుణ్ణి నమ్ముతాను, బట్ ఫాలో అయ్యేవి రెండే రెండు. నీ ఆలోచన మంచిగా ఉండాలి, నువ్వు చేసే పని మంచిగా ఉండాలి. ఈ రెండు తప్ప నాకు మిగతావన్నీ కూడా సెకండరీ అండి. సో సో ఇది నా point of view it anyways. So ఇంకా లాస్ట్లో పూజ అంతా అయిపోయాక బట్టలు పెట్టే ప్రాసెస్ ఉంటుంది కదండి. సో పెద్ద అత్తయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళకి బట్టలు పెడుతున్నారనమాట. లైక్ ఎవ్రీ ఇయర్ మాకేమి ఇలా బట్టలు పెట్టాలి అలా ఏం ఉండదు పూజ మీద కూర్చుంటే అలాగా. లైక్ ఏమైనా గృహప్రవేశాలు అలా ఉన్నప్పుడు అత్తయ్య వాళ్ళకి మాకు కానీ అప్పుడు మమ్మీ వాళ్ళు మాకు వచ్చి పెట్టడము, లైక్ అత్తయ్య వాళ్ళకి పెద్ద అత్తయ్య వాళ్ళు పెట్టడం అలా ఉంటుంది. బట్ ఈ ఇయర్ ఇంకా సరే అని చెప్పి అత్తయ్య వాళ్ళ సైడ్ లైక్ మా తనుజ్ గారికి కూడా మామయ్య అయ్యే రిలేషన్ కాబట్టి సో వాళ్ళు నాకు పెట్టారు, పెద్ద అత్తయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళకి పెట్టారనమాట. ఇంకా అందరం లోకల్లో లైక్ మా ఆడపడుచు వాళ్ళు కానీ పెద్ద అత్తయ్య వాళ్ళు చిన్న అత్తయ్య వాళ్ళు మేము అందరూ హైదరాబాద్లోనే కాబట్టి లైక్ అంతా తినేసి ఈవినింగ్ టీ టైం తాగి అప్పుడు ఎవరి కాలం డిస్పోజ్ అయిపోతాము. ఇంకా ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇంకా లంచ్ చేసేసి కాసేపు అందరం కూర్చొని మాట్లాడుకున్నాక వెళ్తాము.
గైస్, ఇది పన్నీరు.
That's it అండి, ఒక చిన్న వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను.
పన్నీర్ తర్వాత మనకి ఇది వచ్చేసి సాంబారు.
నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ చేయండి.
పన్నీర్ తర్వాత సాంబార్ ఎందుకు ఉందో ఎవరికి తెలీదు.
Thank you for watching.
ఇదేమో స్వీట్ అండి, అదేం స్వీట్ నాకు తెలీదు. ఇదేమో గుత్తొంకాయ.
డబుల్ కా మీఠా.
తర్వాత వచ్చేసరికి మనకి ఆలూ ఫ్రై ఉంది. ఆలూ ఫ్రైతో పాటు మన బ్లాగర్ ఉంది.
ఇక్కడ తింటున్నవారు
పప్పు, పప్పు ఆకుకూర అండ్ బజ్జీ, గ్రేట్ కాంబినేషన్. బెండకాయ అండ్ పెరుగుంది. అండ్ బర్త్డే బాయ్ ఉన్నాడు ఇక్కడ.
అందరూ విష్ చేయండి గైస్.
అందరు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి,
పుట్టినరోజు జయ
మీ బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉండాలి.
ఇది
కూర్చోబెట్టావు పైన.
Tomato పచ్చడి. This is cameo. This is papad. ఏం కావాలి?
ఎలా చేస్తుంది చెప్పింది.